హాయ్ అండి, ఈరోజు శ్రావణ మాసం మొదటి శుక్రవారం కదండి. నేనైతే పూజ అనేది సింపుల్గానే చేసుకున్నానండి. మొదటి రోజు మా పెద్దోడికి స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత నేను కొంచెం అమ్మవారికి కొంచెం పాలతో చేసిన పరమాన్నం, తర్వాత కొంచెం గారెలు వండేసి 3 రకాల పళ్ళు అనేది నైవేద్యంగా పెట్టానండి. మేము ఉండేది క్వార్టర్స్లో కదండి, అందుకనేసి దేవుడు కూడా అయితే చిన్నది మేము తీసుకున్నాము. దాన్ని మేము హాల్లో అరేంజ్ చేసుకున్నాము. గారెలు రుబ్బు పరమాన్నం చూడండి, కొంచెం అయితే దేవుడి మట్టుకే చేశానండి, ఎక్కువేం చేయలేదు. ఆడవాళ్ళకి ఒంట్లో ఎంత నీరసంగా ఉండేటప్పుడు కూడా పూజలు అనేటప్పటికి ఓపిక అనేది వచ్చేస్తుంది కదండి. నాకు కూడా కొంచెం ఫీవర్, దగ్గు, తలనొప్పి అండి. అందుకనేసి వేడి నీళ్ళు ఒక పక్క మరగపెట్టేసి ఒక బాటిల్లో వేస్తానండి. మధ్యాహ్నం లంచ్కి టైం అయిపోతుందని పక్కన పన్నీర్ కూర అనేది పెట్టానండి. మనకి ఎంత ఓపిక లేనప్పుడు కూడా పూజ అనేటప్పటికే అమ్మవారే మనకి ఓపికని తెస్తుందండి. మీరు ఎలా చేసుకున్నారు ఏంటో అనేది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకేనండి.